Banjara Bhavan, Sevalal Banjara Bhavan, Banjara hills ఏమా రోడ్ నెంబర్ పది మా. అసలు ఓ చరిత్ర కాయించుకో తమిళ మాకు కూర్చోబా. Banjara భవన్, Sevalal Banjara Bhavan అనేది Telangana రాష్ట్రంలోని banjara లంబాడీల ప్రజల కోసం రాష్ట్ర ప్రభుత్వం నిర్మి నిర్మించింది. ఇది హైదరాబాద్లోని Banjara hills రోడ్ నెంబర్ పదోలో ఇది ఉంది. ఇందులో banjara ప్రజలకు సాంస్కృతిక కార్యక్రమాలు, సామాజిక సమావేశాలు నిర్వహించడానికి ఏర్పాటు చేశారు. దేఖో banjara ప్రజలు సాంస్కృతిక కార్యక్రమాలు, సామాజిక సమావేశాలు నిర్వహించడానికి ఏర్పాటు చేశారు. సాంస్కృతిక గోర్మాటి banjara ఒక banjara కన్ మెన్షన్ కర్మిలేసు ఒక కేవలం గోర్మాటి జాత आपण లంబాడి జాత్ Telangana రాష్ట్రం చదువుకొని లంబాడి జాతి మాత్రమే సంబంధం చవతీన్ ఆపడైనా పూర్తిగా ఆపడని చెందింది. అలాంటిది ఆజన తమ banjara భవన్ జాని దేకోతాం ఓత కసకస కార్యక్రమాలు కర్రేచ కేవలం పార్టీనే యూస్ కర్లేరేచ. జన్న బీఆర్ఎస్ పార్టీ కూడా హను యూస్ కర్లేదని మునుగోడు ఎలక్షన్ చాలి జన మునుగోడు ఎలక్షన్ మొత్తం ఒత్తిడి చాలి. ఓ బీఆర్ఎస్ పార్టీ మా ఓ పార్టీ వాళ్ళు బి आपण గోర్మాటి లీడర్స్ కూడా కేవలం ఓన పార్టీ యూస్ కర్లేదని. అబ్బ బి దేకోతాం మొత్తం లోకల్గా చదువుకొని లో కార్పొరేటర్లు మొత్తం చదువుకొని మేయర్లు ప్రతి ఒక్కళ్ళు ఓది యూస్ కర్లేచ పణన్ आपण గోర్మాటి అబ్బేలుగు ఏ ఫంక్షన్ చాలిచ్ కాయని దేకోతాం. కేవలం సేవాలాల్ జయంతి తప్ప ఊ banjara భవన్ కేన ఉపయోగపడే కోతాం. చరిత్ర కదా Telangana రాష్ట్ర ప్రభుత్వం ఉండే ప్రభుత్వంలో ఏర్పాటు అయ్యాక Telangana తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు నిజాం ప్రభుత్వం హయాంలో banjara ప్రజలు స్థితిగతులను సంబంధించి పుస్తకాలు పరిశీలించి Banjara హిల్స్లో banjara ప్రజలకు ఆనవాళ్లు లేకపోవడంతో రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరం కాలంలో banjara ప్రజల కోసం వారి ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజ్ పేరుతో ఒక banjara భవన్ నిర్మించి banjara ప్రజలకు న్యాయం చేయాలనే గొప్ప ఆలోచన కేసీఆర్ ప్రభుత్వం ప్రారంభించారు. जो తమ దేకేవచ్చు ఫస్ట్ Telangana ఫస్ట్ ముఖ్యమంత్రి కేసీఆర్ పుస్తకాలు నిజాం కాలం నిజాం కాలం అయితే పుస్తకాలు చదవక పుస్తకాలు చదవజనాక Banjara hills banjara వాళ్ళ కానీ మాలమి వన Banjara hills గోర్మాటి వాళ్ళ కానీ మాలమి వన మాలమితో ఒక కనీసం అప్పుడు ఆన వాళ్ళు చేయి. అలాంటి టైమేమా అత ఇందిన banjara వాళ్ళని banjara భవన్ దేవుని సంత్ సేవాలాల్ మహారాజర్ పేరుది గో సేవాలాల్ మహారాజర్ నామేది ఒత్త banjara భవన్ ఏర్పాటుకిదే. ఆచోకా రాష్ట్రం మొత్తం మాలమి మంచి భవన్ చాలా పెద్ద విశాలంగా జాన్ దీటేసే Telangana రాష్ట్రం గవర్నమెంట్ సే జాన్ దీటేస చాలా పెద్ద భవన్ జో అసలు ఒత్త కాయి చాలరి banjara భవన్ కేన సొంతం సార్. ఆజు banjara భవన్ వీచకనకతో ఎక్స్ఎమ్మెల్సీ ఏబిఎస్ రాష్ట్ర అధ్యక్షులు రాములు నాయకర్ కత్రా వరకు ఉమా కృషి సార్.
आज నువ్వు బంజారా భవన్ తమ్ జాన్ देखो भ्या होता బంజారా భవన్ కేవలం ఆజన్ के రోజు ఆజన్ పదిహేనో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు దుసర్ ఖచ్చితంగా ఒక పార్టీ ఒక ప్రైవేట్ మీటింగ్ చాలేసి पण గోర్మాటిన కాయ మై అబ్బెలు కార్యక్రమం చాలేసి కాయం తమ్ జాన్ పూచో అను నిధులు బంజారా భవన్ నిర్మాణానికి అప్పటి కేసీఆర్ ప్రభుత్వం దానికి నిర్మాణానికి సంబంధించిన మొత్తం ఇరవై నాలుగు పాయింట్ నలభై మూడు కోట్లు మంజూరు చేసింది. ఇరవై మా ఇరవై నాలుగు అండ్ ఇరవై నాలుగు కోట్ల నలభై మూడు లక్షలు వను కేటాయించే. భవన ప్రారంభం బంజారా ప్రభు భవనాన్ని Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు, గిరిజన సంక్షేమ శాఖ శ్రీమంత్రి శ్రీమతి సత్యవతి రాథోడ్ శుభ హస్తాలతో రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదిహేడున సంత్ సేవాలాల్ మహారాజ్ పేరుతో బంజారా భవనాన్ని ప్రారంభించారు. జో జన రెండు వేల కతో రెండు వేల పది ఇరవై ఐదు ఈచ రెండు వేల ఇరవై రెండు మా జన్నా బి రిజర్వేషన్ వాసు లడాయి కిదే జన్న ఉందాడ రిజర్వేషన్ బి స్టార్ట్ కిదే దాంచాకనన్ ఉందాడ ప్రకటించే ఉందాడ సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై రెండు మా ప్రారంభం కింద Telangana రాష్ట్ర ప్రభుత్వం ఏర్పా ఏర్పాటు అయినప్పటి నుంచి Telangana రాష్ట్ర ప్ర రాష్ట్ర banjara ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ జయంతి వేడుకలు సందర్భంగా ప్రభుత్వాలు ప్రభుత్వ పరంగా ప్రతి జిల్లాకు నిధులు మంజూరు చేస్తూ అధికారికంగా అధికారికంగా జయంతిని రాష్ట్రంలో నిర్వహించింది. తొలిసారిగా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదిహేను హైదరాబాద్లోని బంజారా భవన్ Banjara hills Banjara భవన్లో సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని రాష్ట్ర పారిశ్రామిక శాఖ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సత్యవతి రాథోడ్ హాజరు హాజరై నివాళులు అర్పించి మీడియాతో మాట్లాడారు. జో రెండు వేల ఇరవై రెండు మా స్టార్ట్ జోగన్ బంజారా భవన్ తొలిసారిగా రెండు వేల ఇరవై మూడు సేవాలాల్ జయంతి రోజున ఓమా ప్రోగ్రామ్ స్టార్ట్ కిదే. ఓ government programme government programme start కిదే ఇరవై మూడు ఫిబ్రవరి పదిహేనో తారీఖు. పచ్చ జన్నాది ఒక గోర్మాటి కార్యక్రమాలు కసన్ కరే కొని ఏ కార్యక్రమం కరతో లక్ష యాభై వేలు కుణ్ భాంద సార్. పది లక్ష యాభై వేలు తమ భాంద్రే జోకోన్ లక్ష యాభై వేలు కన్ తమ రూల్ घाले జోకోన్ బచత సౌకర్యాలు రూల్ బత పీసా అయితే దేని ఏ పీసా కతరా భాందనుకో ఏమా దినే కొంతి ఏమా పీసా దినే కొంతి జో పీసా వేతానే अब तो మొత్తజాన్ బంజారా భవన్ పూచోకేలా పీసా కతరా కనుకతో ఏక్ దాడేను వచ్చేసి లక్ష యాభై వేలు घालेच రెండు కోట్లు ఓన కరెంట్ బిల్లు హను పెండింగ్ చకచ పచు రెండు కోట్లు పెండింగ్ బిల్లు కుణికిదో. అబ ఓత లైట్లు చాలుకిదే కరెంట్ బిల్లు లైట్లు చాలుకిదే ఓత కాయం కార్యక్రమాలు గోర్మాటి వాళ్ళు కర్రే కొని కర్రే కొని జోకొని పచ్చ రెండు కోట్లు కరెంట్ బిల్లు పెండింగ్ కూకన్ సవన ఓన్ రెండు కోట్లు పెండింగ్ కూకన్ సార్ హమ్ కార్యక్రమాలు కర్రే కొని नहीं होता हम करान तो లక్ష యాభై వేలు ఏక్ దాడేర పచ్చ గోర్మాటి ఏక్ సంగమే వాళ్ళ జా ఓతవే తాణి ఏక్ మీటింగ్ హాల్ పోతే లక్ష యాభై వేలు భానును కాబోనా एक सांस्कृतिक कार्यक्रमम करनु को लक्ष యాభై వేలు భానును కవన ఊ లక్ష యాభై వేలు రకేల एक లక్ష యాభై వేలు అయితే కత్రా కామ్ జరగచ్చు देखो తమ్. ఓమా బి రెండు లక్షలు ఫస్ట్ వన్ డిపాజిట్ కరతో యాభై వేలు అయితే కార్యక్రమం ఏజాజర్ పచ్చ దచ్చక జావు. పచ్చ ఈ ప్రభుత్వం అవి అబ్బబి వత్త దుసర్ దుసర్ మీటింగ్లు రాస్ సాలరీ సార్ కుణుకు పిసా సజేన్ మాత్రమే జారే మొత్తం ఓని యూజ్ కరచ్చు యూటిలైజ్ కరలచ్చ. కేవలం సేవాలాల్ జయంతి ఫిబ్రవరి పదిహేనో తారీఖు ఓమా ఏక్ ప్రోగ్రామ్ తప్ప గోర్మాటి కునిసి ప్రోగ్రామ్ చాలేని. పచ్చ గోర్మాటి చదివిన లీడర్లు తమ కాయం కర్రి గిరిజన సంక్షేమ శాఖ అనే సంబంధం సగం కదా. పచ్చ ఐఆర్ఎస్ ఓ శరత్ కుమార్ సార్ రేద ఐఏఎస్ శరత్ కుమార్ సార్ రేద బెల్లయ్య నాయక్ సార్ రేద పచ్చ తమ కాయం కర్రే కనీసం banjara భవన్ ఓన్ పిసా కతరా కమ్ కర్ను పచ్చ గోర్మాటి వాళ్ళకి ఆయన కార్యక్రమాలు కర్రే కమాయి కానీ తమ కసన్ పూచరే కొని ఇరవై నాలుగు కోట్లు घालन బాందేతో తమ గోర్మాటి దుసర్ దుసర్ జాతి వాళ్ళని తమ పార్టీనే తమ పిసా వారు లేలో గోర్మాటి జాతిని కమ్ దేణు కాయి పచ్చ కాయంకరన్ घाले తమ పార్టీ వాసు పచ్చ ఎక్క Sevalal Banjara Bhavan కాణాకేన్ తమ ప్రభుత్వం మీరు నామ్ घालो తమ తమ ప్రభుత్వ banjara భవన్ కన్ घालो సేవాలాల్ నామ్ కసన్ బదనం కరేరో బారవేతాని గోర్మాటి కన్నా మాయవేతాని ఇష్టం అవజు తమ్ కర్లేరు అను సౌకర్యాలు Telangana ప్రభుత్వం గిరిజన సంక్షేమ శాఖ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో ఇది ఇచ్చట banjara సమాజానికి సంబంధించిన వారు సాంస్కృతిక సాంప్రదాయాలు జీవన విధానం తెలిపే విధంగా గ్యాలరీలు ఏర్పాటు చేశారు. banjara సంస్కృతి కమ్ banjara కమ్యూనిటీకి సంబంధించిన సమావేశాలు నిర్వహించడం జరుగును. భవనంలో వెయ్యి మంది కూర్చునేలా ఆడిటోరియం, రెండు వందల యాభై మందికి పైగా డైనింగ్ రూములు, విఐపీల కోసం లాడ్జీలు మొదలగు సౌకర్యాలతో అందుబాటులో ఉంది. భవనంలో banjara లంబాడీలకు సంబంధించిన పురాతన వస్తువులు, వేషధారణలు, ఛాయాచిత్రాలు, కళాకృతులు, పెయింటింగ్స్ ఏర్పాటు చేశారు. జో నిజంగా आपण మెచ్చలేను కసనకతో గోర్మాటీర్ ప్రతిదీ एक చిత్రమే రూపేమా పెయింటింగ్ రూపేమా ఒక చాలా అద్భుతంగా घालमेले आपण दिटाकोनी जोकन बी పెళ్లి తాంగడి జావజన సేవాలాల్ एक విగ్రహం స్టార్టింగ్ జావజన ఉన్న మంచి banjara భవన్ एक వీడియో भी తమేన్ మకరన్ घालो చూపా. banjara భవన్లోని మహిళల నృత్యం जो తమ్ దేకేవచ్చు అనుద్ banjara మహ మహిళ వడ్లు దంచుడు అని banjara భవన తీజ్ పండుగ కచ్చ ప్రతిదీ ఒక చాలా ఘనంగా అదే తాంగడి జారీ జోకోన్ చాలా ఘనంగా కతో आपण आपण కాయం కాయం కర్మేలే చాకో ప్రతిదీ ఉమా घालमेले छ ऊ तो కరెక్ట్ छ. సంస్కృతి గురించి घालमेले చోకోన్ આપણે banjara సంస్కృతి గురించి ప్రతిదీ తమ ఆర్ట్ రూపేమా घालमेले చో జాతిని మునాకే మంచి छ. బట్ ఓన్ యూటిలైజ్ करले వాళ్ళ కోण छ, ఓన్ యూటిలైజ్ करे వాళ్ళ కోण छ, ఓర్ గురించి మాలం కర్ను ని.
પછી एक एक కార్యక్రమం కరణం కదో లక్ష యాభై వేలు కాయంక్రమం घाल मेले जाताం రెండు కోట్లు పెండింగ్ ఉన్న కరెంట్ బిల్లు కూణకి తెచ్చా. પછી సంఘాలే వాళ్ళు బి భ్యావో తమ్ కసన ఆలోచన కర్రే కొన్ని సంఘాలే వాళ్ళు బి తమ్ ఏర్ గురించి ఆలోచన కర్ను. Sevalal Banjara Bhavan కేన్ సొంతం. Sevalal Banjara Bhavan ఇరవై నాలుగు కోట్లు ఘాలను బాందే జోకొని Sevalal Banjara Bhavan పచ్చి కేన్ సొంతం చౌ. దయచేసి తమ ఆలోచన కరో. ఈ banjara భవన్ కూడా గోర్మాటిర్ నామే పరితి ప్రభుత్వం వినియోగించలేరు. చాలా వరకు ప్రభుత్వం వినియోగించు అన్ని ప్రభుత్వ కార్యకలాపాల చాలు రిస్మై.